Hello friends, welcome back to our channel. కుట్టు మిషన్లు అనగా దుస్తుల తయారీకి ఉపయోగించే పరికరాలు వ్యాపార మరియు పరిశ్రమల్లో కీలకమైన భాగం. ఈ రంగంలో మహిళలు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ప్రత్యేకంగా తమ సృజనాత్మకత, నైపుణ్యాలతో కుట్టు మిషన్ ఉద్యోగాలు మహిళలకు ఆర్థిక స్వాతంత్రం, సామాజిక గుర్తింపు మరియు స్థిరతను అందించగలవు. కుట్టు మిషన్ ఉద్యోగాలు వివిధ ప్రాతినిధ్యాలను, అవసరమైన నైపుణ్యాలను, శిక్షణా పద్ధతులను, అవకాశాలను విశ్లేషించబోతున్నాం. సో పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కుట్టు మిషన్ ఉద్యోగాలు అనేవి నైపుణ్యంతో కూడిన సృజనాత్మకతను అవసరమయ్యే పనుల సమాహారం. ఈ రంగంలో ఉద్యోగులు సాధారణంగా దుస్తులను కుట్టడం, సవరించడం, డిజైన్ చేయడం వంటి పనులు చేస్తారు. ముఖ్యంగా కుట్టు మిషన్ ఆపరేటర్గా పనిచేసే వ్యక్తులు ప్రధానంగా పారిశ్రామిక కుట్టు మిషన్లను నిర్వహించగలరు. వారు అనేక రకాల దుస్తులను శైలి, పరిమాణం మరియు ఆవశ్యకతల ప్రకారం కుడతారు. మార్గదర్శకులు మరియు ఆఫీసర్లు ఇన్ హౌస్ శిక్షణ, కస్టమర్ సర్వీస్ మరియు ప్రత్యేక డిజైన్లను సరఫరా చేస్తారు. సేల్స్ ఎగ్జిక్యూటివ్లు మార్కెట్ పరిజ్ఞానం, కస్టమర్ కేర్, వ్యాపార అభివృద్ధికి బాధ్యులు. ప్రొడక్షన్ మేనేజర్లు ఉత్పత్తి ప్రణాళిక, మానవ వనరుల నిర్వహణ మరియు ఉత్పత్తి లక్ష్యాలను చేరుకోవడం కోసం బాధ్యులు. ఈ ఉద్యోగాలలో నైపుణ్యాలు మరియు శిక్షణ కీలక పాత్ర పోషిస్తాయి. బేసిక్ కుట్టు నైపుణ్యాలు అనేవి సాధారణంగా అవసరమవుతాయి. ఇందులో కుట్టు పద్ధతులు, ప్రాథమిక పరికరాల వినియోగం ఇంక్లూడ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ జ్ఞానం కూడా ముఖ్యమైనది, ఎందుకంటే వివిధ రకాల ఫ్యాబ్రిక్లు ఎలా కుట్టుకోవాలి, వాటి ప్రత్యేకతలపై అవగాహన ఉండాలి. సృజనాత్మకత అనేది నూతన డిజైన్లను రూపొందించడంలో మరియు సమయ నిర్వహణ అనేది ఉత్పత్తి డెడ్లైన్ను కాపాడటానికి అవసరం. అదనంగా వివిధ మిషన్ల పని గురించిన అవగాహన కూడా అవసరం. ఇది సాధారణ మరమ్మతులు మరియు నిర్వహణకు సహాయపడుతుంది. కుట్టు మిషన్ ఉద్యోగాలకు సంబంధించిన శిక్షణ మరియు సర్టిఫికెట్లను చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఆన్ తేంజ్ శిక్షణ ద్వారా కార్మికులు తమ పనిలో నేర్చుకుని నైపుణ్యాలను పెంచుకోవచ్చు. టెక్నికల్ కోర్సులు అందరికీ వివిధ ప్రత్యేకతలపై అవగాహన కల్పిస్తాయి. వాటిలో కుట్టు, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు ప్రొడక్షన్ మేనేజ్మెంట్ ప్రధానంగా ఉంటాయి. సర్టిఫికేషన్లు కార్మికుల నైపుణ్యాలను అంగీకరించి కస్టమర్ నమ్మకాన్ని పెంచుతాయి. ఇది ఉద్యోగ అవకాశాలను పెంచుతుంది. కుట్టు మిషన్ ఉద్యోగాలు అనేక రకాల అవకాశాలను అందిస్తాయి. ఫ్యాషన్ హౌస్లు డిజైనర్లతో కలిసి పనిచేసి ప్రొడక్షన్ అవసరాలను తీర్చడంలో సహాయపడతాయి. పారిశ్రామిక సంస్థలు పెద్ద స్థాయిలో ఉత్పత్తి కోసం ఇన్ హౌస్ శిక్షణ మరియు మేనేజ్మెంట్ను అందిస్తాయి. ఫ్రీలాన్స్ అవకాశాలు స్వతంత్రంగా పనిచేసి వ్యక్తిగత కస్టమర్ అవసరాలకు అనుగుణంగా కుట్టు సేవలను అందించవచ్చు. ఆన్లైన్ మార్కెటింగ్ ద్వారా ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా ఉత్పత్తులు విక్రయించవచ్చు. అలాగే ఎక్కువ కస్టమర్ టార్గెట్ను చేరుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.